వీక్షకులందరికీ శుభోదయం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను పరిశీలన చేస్తే ఈరోజు జనవరి 5వ తారీఖు 2024వ సంవత్సరం శుక్రవారము. సూర్యోదయము 6:36, సూర్యాస్తమయము 5:35. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృత్ నామ సంవత్సర దక్షిణాయనం హేమంతరుతో మార్గశీర్ష మాసం కృష్ణపక్షం నవమి తిథి ఈరోజు రాత్రి 7:49 వరకు ఉన్నది. తదుపరి దశమి తిథి వస్తూ ఉన్నది. చిత్తా నక్షత్రం ఈరోజు సాయంత్రం 4:45 వరకు ఉన్నది. తదుపరి స్వాతి నక్షత్రం వస్తూ ఉన్నది. సుకర్మ యోగము, గరజి కరణము ఈరోజు కనబడుతూ ఉన్నాయి. అలాగే అమృత ఘడియలు ఈరోజు 9:49 లగాయతు 11:33 వరకు ఉన్నాయి. ఈ అమృత ఘడియల్లో ఏదైనా శుభ కార్యక్రమాలు తలపెట్టినా, లేదా ప్రయాణాదులు మొదలుపెట్టినా, లేదా ఏదైనా ఇంటర్వ్యూలు కానీ, లేదా ముఖ్యమైనటువంటి వారికి ఫోన్లో సంభాషణ, నేరుగా సంభాషణ, కలవడం లాంటివి చేస్తే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అది 9:49 లగాయతు 11:30 వరకు ఉన్నది. ఉదయం దుర్ముహూర్తం ఉంటుంది. 8:47 లగాయతు 9:31 వరకు దుర్ముహూర్తం ఉన్నది. తదుపరి మరలా 12:27 లగాయతు 1:11 వరకు దుర్ముహూర్తం ఉన్నది. వర్జం ఈరోజు రాత్రి వస్తూ ఉన్నది. పగలు ఎటువంటి వర్జము లేదు. రాత్రి 10:43 లగాయతు 12:30 వరకు కూడా వర్జ్యం ఈరోజు ఉంటుంది. అలాగే ఈరోజు ప్రత్యేకించి వివాహాది శుభముహూర్తాలు కూడా ఇవ్వడం జరిగింది. తులా లగ్నానికి, వృశ్చిక లగ్నానికి కూడా ముహూర్తాలు ఇవ్వడం జరిగినది. ప్రత్యేకించి ఈరోజు ఎవరైనా నవజాత శిశువులు గనక జన్మిస్తే చిత్తా నక్షత్రానికి స్వల్ప దోషాన్ని చెప్పారు. అలాగే తదుపరి స్వాతి నక్షత్రం అయితే బ్రహ్మాండమైనటువంటి నక్షత్రము, వాటికి ఏ విధమైనటువంటి శాంతి ప్రక్రియలు కూడా ఈరోజు ఉండవు. అలాగే ఈరోజు ఎవరైనా ప్రయాణాదులు గనక చేయవలసి వస్తే పడమర దిక్కు ప్రయాణం అనేటువంటిది ఈరోజు పనికిరాదు. కాబట్టి ఎవరైనా పడమర దిక్కుకు ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు ఒకంత ఉత్తరానికి ప్రయాణం చేసి పడమర దిక్కుకు ప్రయాణం కనుక చేస్తే మంచి ఫలితాలను పొందగలుగుతారు. అలాగే శుక్రవారం నాడు ఎప్పుడైతే చిత్తా స్వాతి నక్షత్రాలు కలిసి వస్తాయో ఈ రోజున ప్రత్యేకించి వివాహం కాకుండా ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉన్నారు అంటే, ఉదాహరణకి వివాహాది శుభ కార్యక్రమాలకు వెనక్కి వెళుతూ ఉండడము, లేదా సంబంధాలు వస్తున్నా కుదరకపోవడము, లేదా మీరు పెట్టుకున్నటువంటి రిక్వైర్మెంట్స్కి మ్యాచ్ అయ్యేటువంటి సంబంధాలు రాకపోవడం, ఇటువంటివి ఏమైనా ఉంటే వారు ఈరోజు శుక్రవారం నాడు ప్రత్యేకించి ఈ సాయంకాలం ఉండేటువంటి సమయంలో అనగా సాయంకాలం ప్రత్యేకించి 4 to 6 మధ్యలో ఎవరైనా అమ్మవారి యొక్క దేవాలయానికి వెళ్ళి అక్కడ చక్కగా అమ్మవారి ఆలయం ప్రాంగణంలో ఈ పిండి దీపాలు పెడతారు. వరిపిండితో చేసినటువంటి ఈ ప్రమిదలాగా చేస్తారు వరిపిండితోటి. దాంట్లో ఆవు నెయ్యి వేసి ఒత్తి దీపం, అంటే అది ఎలా అంటే పత్తి దీపం పెడతారు. ఆ పువ్వొత్తులు అంటారు చూసారా, అలాగా 2 పువ్వొత్తులతోటి దీపారాధన చేసి అక్కడ చిన్న బెల్లం కానీ పటికీ బెల్లం కానీ అమ్మవారికి నివేదన చేస్తే ఈ శుక్రదోషాలు ఎక్కువగా జాతకంలో పట్టి పీడిస్తున్నటువంటి ఆ శుక్రదోషాలు తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రత్యేకమైనటువంటి ప్రక్రియ. అది ఈరోజు శుక్రవారం నాడు చెయ్యండి. అలాగే ఈరోజే శుక్రుడు అలాగే కుజగ్రహం కూడా నక్షత్రంలో పాదాలు మారుతూ ఉన్నారు కాబట్టి ఆ విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి శుక్రగ్రహం ప్రస్తుతానికి వృశ్చిక రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి మేషరాశి వారికి, అలాగే కర్కాటక రాశి వారికి, సింహరాశి వారికి, తులారాశి వారికి, వృశ్చిక రాశి వారికి, మకర రాశి వారికి శుక్రుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. కాబట్టి ఈ శుక్రబలం ఉన్నటువంటి ఈ శుక్రవారం నాడు వారు ఏ కార్యక్రమాలు తలపెట్టినా చక్కగా నిర్విఘ్నంగా పూర్తి అవుతాయి. అలాగే ఈ రోజు చంద్రుడు కన్యారాశి యందు సంచారం చేసి తులారాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి వాళ్ళ చిత్తా స్వాతిలో చేస్తారంటే తులారాశిలోకి వచ్చేసారు కాబట్టి అటు మేషరాశి వారికి, వృషభ రాశి వారికి, సింహరాశి వారికి, తులారాశి వారికి, ధనురాశి వారికి, మకర రాశి వారికి కూడా చంద్రబలం ఉంటుంది. వారికి కూడా ఈరోజు కొంత సానుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఎవరైతే మిగతా రాశుల వారు ఉన్నారో వారు ప్రత్యేకించి అమ్మవారి యొక్క లలితా సహస్రనామ స్తోత్రం కానీ లేదా దేవి అపరాధ స్తోత్రం కానీ ఇటువంటివి పారాయణ చేస్తే మంచి ఫలితాలను ఈరోజు పొందవచ్చు. స్వస్తి.